సంఘటన ఈ లంబాడి జాతి ఎదుర్కొంటుంది. దీని వెనకాల కారణం, కారకులు ఎవరైనా సరే అది ప్రజల ముందు పెట్టాలనే ఒక ఉద్దేశం ఒకవైపు ఉన్నా, ఇంకోవైపు మాటి మాటికి మేము దొంగలం దొంగలం దొంగదారిని వచ్చినాం, దొడిదారిని వచ్చినాం, ప్రజాస్వామికంగా రాలేదు, అప్రజాస్వామికంగా వచ్చినారు, అక్రమంగా వచ్చినారని నానా మాటలు తిట్లు తిడుతుంటే మేము ఈ జాతిలో పుట్టడం తప్ప నేరమా అని భావించి ఇవాళ యావత్ లంబాడి జాతి ఆత్మగౌరవం యావత్ సమాజానికి తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే ఎస్టీలు కాదే మేము. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కంటే ముందు, స్వాతంత్రం రాకంటే ముందు కూడా పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి క్రిమినల్ ట్రైబల్ యాక్ట్లో లంబాడీలు ఆనాడు బ్రిటిషర్స్ మమ్మల్ని క్రిమినల్ ట్రైబల్ యాక్ట్లో చేసినటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తిస్తా ఉన్నాం. అంటే పద్దెనిమిదవ శతాబ్దంలోనే మా లంబాడీలు ట్రైబల్గా ఆనాడు బ్రిటిషర్స్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసిన లంబాడీల మీద క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ పెడితే అది ట్రైబల్ కిందికి రాదా? ఇంకొకటి, మద్రాసు ప్రెసిడెన్షియల్ కింద ఉన్నటువంటి రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రంలో లంబాడీలు సుగాలీలు అక్కడ ఎస్టీలు ఉన్నప్పుడు, తెలంగాణ నైజాం కింద ఉన్నటువంటి రాష్ట్రంలో లంబాడీలు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనాభా లెక్కల్లో, పంతొమ్మిది వందల నలభై ఒకటి జనాభా లెక్కల్లో లంబాడీలని స్పష్టంగా నిజాం రాజు లెక్కలు గణాంకాలు చేస్తే అప్పుడున్నటువంటి ట్రైబల్ కింద ఉన్నటువంటి పదమూడు తెగల్లో లంబాడి తెగ ఒకటి. ఆ తెగల మధ్యన యాభై జనవరి జన జనవరి ఇరవై ఆరు నుంచి భారత రాజ్యాంగం అమలవుతున్న కాడి నుంచి మాకు ఎస్టీల నుంచి మిస్ చేసినారు కుట్రపూరితంగా. మా మీద ఒక భయంకరమైనటువంటి కుట్ర జరిగింది. ఇరవై సంవత్సరాలు మేము నష్టపోయినాం. ఇరవై సంవత్సరాలు నష్టపోవడమే మా వంతైంది. మీకందరికీ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు పట్టేదారి మీద, పట్టేదారుకు నాకు ఇరవై ఎకరాలు ఉంది, నాకు పట్టా ఎక్కలేదు. ఈ యాభై డెబ్బై సంవత్సరాల స్వాతంత్రంలో ఇంకా నాకు పది ఎకరాలు పట్టా ఎక్కాలి. పట్టా ఎక్కాలని కోరడం తప్ప, అదే మాట ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏరియా రిస్ట్రిక్షన్ రిమూవల్ యాక్ట్ అని ఆ యాక్ట్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో లంబాడీలను తెలంగాణ